నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరులో ప్రభుత్వ వైద్యశాలలో నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన మౌలిక వసతులతో అదనపు గదులను ప్రారంభించారు ఎంపీ బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ ద్వారా పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించిన ఘనత రాజశేఖర్ రెడ్డి అన్నారు. తండ్రి బాటలో పేద ప్రజలకు వైద్యంతో పాటు కార్పొరేట్ చదువులు అందిస్తున్న సీఎం జగన్ మోహన్ రెడ్డిని రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాలన్నారు ఎంపీ బీదా మస్తాన్ రావు.
అదనపు నిధులు తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి ఒప్పించి ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్తో ధీటుగా ఈరోజు ఈ హాస్పిటల్ తీర్చిదిద్దడం జరిగింది. ఇది ఈరోజే ఓపెన్ చేయడం కూడా జరిగినటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, గతంలో కార్పొరేట్ వైద్యం అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినంత అయినంత వరకు కూడా పేదవాడు గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రమే సాలి సాలని వసతితో ఉండే. కానీ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత ఈరోజు కార్పొరేట్ వైద్యం పేదవాళ్ళు కూడా ధనికులతో సమానంగా వైద్యం చేసుకునేటువంటి పరిస్థితి ఉందని కూడా తెలియజేసుకుంటూ, కాబట్టి మీరందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మీరు దీవించాలి. మీ దీవెనలతో ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి మన కోసంగా మన సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించుకోవడానికి రేపు ఒకటే చెప్తున్నా, రెండు వేల ఇరవై నాలుగులో ఏదైనా ఇబ్బంది జరిగితే నష్టపోయేది మనం. ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు ఇరవై ఐదు వేల కోట్లు ఆ రోజు అప్పు చేసి రెండు వేల పంతొమ్మిది వెళ్ళిపోయారు. ఈరోజు జగనన్న తీర్చాడు. మళ్ళీ అదే పరిస్థితి మనకు కావాలని చెప్పి మన అందరం కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు.